అధ్యాయము ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని అధికారమును రోగములు స్వస్థతపరచు వరమును వారికి అనుగ్రహించెను రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థతపరచుటకును వారి నంపెను మరియు ఆయన మీరు ప్రయాణము కొరకు చేత జో జాలెనైనను రొట్టెనైనను వెండినైనను మరి దేనినైనా తీసుకొని పోవద్దు రెండు అంగిలు ఉంచుకొనవద్దు మీరు ఏ ఇంట ప్రవేశించరో ఆ ఇంటనే బస చేసి అక్కడ నుండి బయలుదేరుడి మిమ్మను ఎవరు చేర్చుకునరో ఆ పట్టణంలో నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదధూలి దులిపివేయుడని వారితో చెప్పెను వారు బయలుదేరి అంతటను సువార్త ప్రకటించుచు రోగులను స్వస్థతపరచుచు గ్రామములో సంచారము చేసిరి చతుర్థాధిపతి అయిన హెరోదు జరిగిన కార్యములన్నింటినీ గూర్చి విని ఎటు తోచకయుండెను ఏలైనగా కొందరు యుహాను మృతులలో నుండి లేచిననియు కొందరు ఏలియా కనబడేననియు కొందరు పూర్వకాలపు ప్రవక్త యొక్క లేచెననియు చెప్పుకొని చుండిరి అప్పుడు హెరోదు నేను యుహానును తలగొట్టించి తిని గదా ఎవని ఇట్టి సంగతులు వినుచున్నాను అతడెవడో అని చెప్పి ఆయనను చూడగోరెను అపోతు తిరిగి వచ్చి తాము చేసినవన్నీ ఆయనకు తెలియజేయగా ఆయన వారిని వెంటబెట్టుకొని బెచ్చయిదా అను ఊరికి ఏకాంతముగా వెళ్ళెను జన సమూహములు అది తెలుసుకొని ఆయనను వెంబడింపగా ఆయన వారిని చేర్చుకొని దేవుని రాజ్యమును గూర్చి వారితో మాట్లాడుచు స్వస్థత కావలసిన వారిని స్వస్థత పరిచెను ప్రొద్దుగుంకను ఆరంభించినప్పుడు పన్నెండుగురు శిష్యులు వచ్చి మనమి అరణ్యములో ఉన్నాము గనుక చుట్టుపట్లనున్న గ్రామములకును పల్లెలకును వెళ్లి బస చూచుకొని ఆహారము సంపాదించుకొనున్నట్లు జన సమూహమును పంపివేయుమని ఆయనతో చెప్పిరి ఆయన మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా వారు మన యొద్ ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరి ఏమీ లేదు మేము వెళ్ళి ఈ ప్రజలందరి కొరకు భోజన పదార్థములను అని చెప్పిరి వచ్చిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు ఆయన వారిని ఏబేదేసి మంది చొప్పున పంక్తులు తీర్చి కూర్చుండబెట్టుడని తన శిష్యులతో చెప్పగా వరలాగు చేసి అందరినీ కూర్చుండబెట్టి అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను ఎత్తుకొని ఆకాశము వైపు కనులెత్తి వాటిని ఆశీర్వదించి విరిచి జన సమూహమునకు వడ్డించుటకై శిష్యులకిచ్చెను వారందరు తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపలెత్తిరి ఒకప్పుడు ఆయన ఒంటరిగా ప్రార్థన చేయుచుండగా ఆయన శిష్యులు ఆయన యొక్క ఉండిరి నేనెవడని జన సమూహములు చెప్పుకొనుచున్నారని ఆయన వారి అడగగా వారు బాప్తిజం ఇచ్చు యోహాననియో కొందరు ఏలియాననియు కొందరు పూర్వ కాలపు ప్రవక్త యొక్కడు లేచిననియో చెప్పుకొనుచున్నారని అందుకైనా మీరైతే నేనెవడనని చెప్పుకునుచున్నారని వారిని అడగగా పేతురు నీవు దేవుని క్రీస్తు అని నిన్ను ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఖండితముగా ఆజ్ఞాపించి మనిష కుమారుడు బహుశ్రమలు పొంది పెద్దల చేతను ప్రధానల ప్రధాన యాజకుల చేతను శాస్తుల చేతను విసర్జింపబడి చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని చెప్పెను మరియు ఆయన అందరితో ఇట్ల నేను ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను తన ప్రాణమును రక్షించుకొనవా గోరువాడు దానిని పోగొట్టుకొను నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని రక్షించుకొను ఒకడు లోకమంతయు సంపాదించి తన్ను తాను పోగొట్టుకొని ఎడల లేక నష్టపరచుకొని ఎడల వానికి ఏమి ప్రయోజనము నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడువాడెవడో వాని గూర్చి మనుష్య కుమారుడు తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకు కలిగి ఉన్న మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడును ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యంను చూచు వరకు మరణము రుచి చూడరని నేతో నేను మీతో నిజముగా చెప్పుచున్నాను నేను ఈ మాటలు చెప్పినది మొదలుకొని రమారమై ఎనిమిది దినములైన తరువాత ఆయన పేతురును యోహానును యాకోబును వెంటబెట్టుకొని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కెను ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖరూపము మారెను ఆయన వస్త్రములు తెల్లనివై దగ మెరిసేను మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాటలాడుచుండి వారు మోషే ఏలియా వారు మహిమతో అగపడి ఆయన ఎరేసులేములో నెరవేర్చబోవు నిర్గమమును గూర్చి మాటలాడుచుండిరి పేతురును అతనితో కూడా ఉన్నవారును నిద్రమత్తుగా ఉండిరి వారు మేలుకొనినప్పుడు ఆయన మహిమను ఆయనతో కూడా నిలిచి ఉన్న ఇద్దరు పురుషులను చూచిరి ఆ ఇద్దరు పురుషులు ఆయన యొక్క నుండి వెళ్ళిపోవుచుండగా పేతురు యేసుతో ఏలినవాడ మనమిక్కడ ఉండుట మంచిది నీకు ఒకటియు మోషేకు ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు మేము కట్టుదుమని తాను చెప్పినది తా నెరుగకే చెప్పాను అతడిలాగు మాటలాడుచుండగా మేఘం ఒకటి వచ్చి వారిని కమ్మెను వారు ఆ మేఘంలో ప్రవేశించినప్పుడు శిష్యులు భయపడేది మరియు ఆయననే నేర్పర్చుకుని నా కుమారుడు ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘంలో నుండి పుట్టెను ఆ శబ్దము వచ్చిన తరువాత యేసు మాత్రమే అగపడెను తాము చూచిన వాటిలో ఒకటియు ఆ దినములలో ఎవరికి తెలియజేయక వారు ఊరుకుండేవి మరునాడు వారు ఆ కొండ దిగి వచ్చినప్పుడు బహుజన సమూహము ఆయనకు ఎదురుగా వచ్చెను ఇదిగో ఆ జన సమూహములో ఒకడు బోధ కూడా నా కుమారుణ్ణి కటాక్షించుమని నిన్ను వేడుకొనుచున్నాను వాడు నాకొక్కడే కుమారుడు ఇదిగో ఒక దయ్యము వాణిని పట్టును పట్టినప్పుడు వాడు అకస్మాత్తుగా కేకలు వేయును నూరుకు కారునట్లు అది వాణిని విలవిలలాడించు గాయపరచుచు వాణిని వదిలి వదలకుండును దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను వేడుకొంటిని గాని వారి చేత కాలేదని మొరపెట్టుకొనెను అందుకు ఏసు విశ్వాసము లేని మూర్ఖతలము వారలారా కాలము మీతో కూడా ఉండి మిమ్మును సహింతును నీ కుమారుణ్ణి ఇక్కడికి తీసుకొని రమ్మని చెప్పెను వాడు వచ్చుచుండగా ఆ దయ్యము వాణిని పడద్రోసి విలవిలలాడించెను యేసు ఆ అపవిత్రాత్మను గద్దించి బాలు స్వస్థతపరిచి వాణి తండ్రి కప్పగించెను గనుక అందరూ దేవుని మహాత్మ్యమును చూచి ఆశ్చర్యపడిరి ఆయన చేసిన కార్యములన్నింటిని చూచి అందరూ ఆశ్చర్యపడుచుండగా ఆయన ఈ మాటలు చెవి మీ చెవులలో నాటనీయుడి మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగించబోవుచున్నాడని తన శిష్యులతో చెప్పాను అయితే వారా మాట గ్రహింపకుండునట్లు అది వారికి మరుగు చేయబడిను గనుక వారు దానిని తెలుసుకొనలేదు మరియు ఆ మాటను గూర్చి వారు ఆయనను అడుగవెరిచిరి తమలో ఎవడు గొప్పవాడు అని వారిలో తర్కము పుట్టగా యేసు వారి హృదయాలోచన ఎరిగి ఒక చిన్న బిడ్డను తీసుకొని తన యొద్ద నిలువ పెట్టి ఈ చిన్న బిడ్డను నా పేరిట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొను నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వాణిని చేర్చుకొను మీ అందరిలో ఎవడు అత్యల్పుడయి వాడే గొప్పవాడని వారితో చెప్పెను యోహాను ఏలినవాడా ఎవడో ఒకడు నీ పేరిట దయ్యములను వెళ్ళగొట్టగా మేము చూచితిమి వాడు మనలను వాడు కాడు గనుక వాణిని పరిచితిమని చెప్పెను అందుకు యేసు మీరు వాణి నాట నాటంకపరచకుడి మీకు విరోధి కాని వాడు మీ పక్షం నున్న వాడు వాడే అతనిని అతనితో చెప్పెను ఆయన పరమునకు చేర్చుకొనబడు దినములు పరిపూర్ణమగుచున్నప్పుడు ఆయన ఎరేష్లేమునకు వెళ్ళుటకు మనస్సు స్థిరపరచుకొని తనకంటే ముందుగా దూతలను పంపెను వారు వెళ్లి ఆయనకు బస సిద్ధము చేయవలనని సమరయ్యుల యొక్క గ్రామంలో ప్రవేశించి గాని ఆయన ఎరేష్లేమునకు వెళ్ళ వారు ఆయనను చేర్చుకొనలేదు శిష్యులైన యాకోబు యోహానును అది చూచి ప్రభువ ఆకాశం నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయనట్లు మేమాజ్ఞాపించుట నీకిష్టమా అని అడగగా ఆయన వారు తట్టి తిరిగి వారిని గద్దించెను అంతట వారు మరి ఒక గ్రామమునకు వెళ్లి వారు మార్గమున వెళ్ళుచుండగా ఒకడు నీ వెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను అందుకు యేసు నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకునుటకైన స్థలము లేదని అతనితో చెప్పెను ఆయన మరి ఒకనితో నా రమ్మని చెప్పెను అతడు నేను వెళ్లి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేశాను అందుకైనా మృతులు తమ మృతులను పాతిపెట్టుకొన నిమ్ము నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించమని అతనితో చెప్పాను మరి ఒకడు ప్రభువా నీ వెంట వచ్చేదను గాని నా ఇంట నున్న వారి యొద్ సెలవు తీసుకొని వచ్చుటకు మొదట నాకు సెలవిమ్మని అడగగా యేసు నా గటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూచువాడెవడను దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వాణితో చెప్పాను